ఆలోచిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆనాడు తల్లికి వందనం అని చెప్పి ఒక్కొక్కరికి 15,15,000 రూపాయలు ఇస్తాను ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అని చెప్పినటువంటి ఆ తల్లికి వందనం చంద్రబాబు పాలన వచ్చిన తర్వాత అది తల్లికి తద్దినంగా మారిపోయింది. తల్లికి వందనం కాదు, తల్లికి తద్దినంగా మారిపోయింది. అసలు ఇంకా ఉంది, ముందుంది ముసళ్ల పండుగ. అన్నదాత సుఖీభవ అన్న పేరుతో ప్రతి ఒక్కరికి కూడా 20,000 రూపాయల రైతుకు సహాయం చేస్తానన్న అన్నదాత సుఖీభవ కాస్త అన్నదాత అప్పోభవగా మారిపోయింది. ఆడబిడ్డకు నిధి పేరుతో ఏటా 18,000 రూపాయల సాయం చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి కాస్త ఆడబిడ్డకు ఏడుపు విధిగా మారిపోయింది. చంద్రబాబు గారు, మీ పాలనలో ఎంత దారుణంగా ఉంది అని చెప్పటానికి సామాన్యుల దగ్గరికి వెళితే ఈరోజు మీ ప్రభుత్వం మీద సర్వం మోసం, సమస్తం పాపం, ఆయన భుజాలు మోసిన ఆ పవనానందుల వారు ఇప్పుడు ఏం ప్రవచిస్తారు అని ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఓట్ల కోసం కోట్ల మందితో ఆడుకున్నటువంటి ఆ పవనస్వామి ఈ రోజున ఏ గుడిమెట్లు కడుగుతారు అనని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆ రోజున మాయమాటలు చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం వ్యవస్థను సర్వనాశనం